Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తిన్న ఇంటికే కన్నం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ముత్తుకూరు అనే గ్రామంలో మునికృష్ణయ్య అనే రైతు ఉండేవాడు. ఆయనకు శరీరదారుఢ్యం చాలా ఎక్కువ, బాగా బలంగా ఉండేవాడు. ఒక 10 మంది తన మీదకు వచ్చిన ఒంటి చేత్తో ఎదుర్కోగల బలశాలి. ఆయన శక్తి కొలది సేద్యం చేస్తూ తన భుక్తికి సంపాదించుకుంటూ అదే ఊర్లో ఎవ్వరినీ కదిలించకుండా ఉంటూ ఉండేవాడు. ఎండకి ఎండి వానకి తడిసి కండలన్నీ కరిగించి ఒకసారి రాగి పంట వేసి బోలెడన్ని రాగులు పండించాడు. వీటిని ధర పలికితే అమ్ముకుందామని చెప్పి వాటిని బస్తాల్లో పోయించి అటక మీద పెట్టించాడు. రాత్రిపూట వాటికి కాపలాగా పడుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఉన్నట్టుండి ఎవరో తెలియని వ్యక్తి వచ్చి మన మునికృష్ణయ్య ఇంటి తలుపు తట్టాడు. బాగా దీనుడిలా కనిపించాడు. బాబు, ఆకలిగా ఉంది, దయచేసి నాకు తినడానికి ఏమైనా పెట్టండి అని అడగ్గానే మునికృష్ణయ్య ఎంతో బాధపడ్డాడు. వెంటనే అతన్ని ఇంటి లోపలికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి కూర్చోపెట్టాడు. అప్పటికప్పుడు వంట చేసి ఆకలి తీర్చి అతన్ని ఇంటి నుంచి బయటికి పంపించాడు. ఆ తర్వాత అతను ఇంటి లోపలికి వచ్చి ఎప్పటిలాగే తన పంటకి కాపలా కాసుకోవడం మొదలుపెట్టాడు. మెల్లగా రాత్రైంది. మునికృష్ణయ్య తన పంటకి కాపలా కాస్తూనే అలా నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో అర్ధరాత్రి పూట ఎవరో దబ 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 తలుపులు బాదిన శబ్దమైంది. మునికృష్ణయ్య ఆశ్చర్యపడి లేచాడు. ఈ సమయంలో ఎవరు వచ్చింది అనుకున్నాడు. తలుపు తీయకుండా కిటికీలోంచి తొంగి చూశాడు. అక్కడ బయట అతనికి ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నలుగురు దొంగలు కనిపించారు. ఇంకా అప్పటికప్పుడు ఏం చేయాలా అని అతని మెదడు చురుగ్గా ఆలోచించడం మొదలుపెట్టింది. వెంటనే అరపైన పోసిన రాగుల్ని ఒక డబ్బాలోకి తీసుకున్నాడు. ఆ డబ్బాలోని రాగుల్ని ఇల్లంతా చల్లాడు. చల్లి తను నించున్న చోట మాత్రం చల్లకుండా అలాగే నించున్నాడు. మెల్లగా వెళ్ళి తలుపు తీశాడు. తలుపు తీసి మళ్ళీ జాగ్రత్తగా నడుచుకుంటూ వచ్చి రాగులు చల్లని చోట నించున్నాడు. ఆ తలుపు తీయంగానే దబా దబా లోపలికి వచ్చేసిన దొంగలు రాగుల మీద కాలేసి కింద పడిపోయారు. వెంటనే మునికృష్ణయ్య తన చేతిలో ఉన్న కర్రతో వాళ్ళని దబా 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 బాదడం మొదలుపెట్టాడు. మొదట్లో రైతులు తిరగబడ్డానికి ప్రయత్నించారు. కానీ వారికి నించోడానికి కూడా చేతకాకపోయింది. ఎందుకంటే అడుగు తీసి అడుగు ముందుకు వేద్దామంటే రాగుల మీద కాలు వేసి జారిపడుతున్నారు. కొంతసేపటికి వారు ఏమీ చేయలేక కింద పడిపోయారు.
మన రైతు మునికృష్ణయ్య వారి దగ్గరకు వెళ్ళి మెల్లగా వారి ముఖాలకి ఉన్న ముసుగులు తొలగించి చూశాడు. అప్పుడు అతనికి జరిగిన విద్రోహం గురించి తెలిసి వచ్చింది. ఇందాక పగటిపూట తన ఇంట్లో ఉన్న ఆ దీనుడు ఈ దొంగలకి నాయకుడు. తిన్న ఇంటికే కన్నం వేసిన ఈ దీనుడి ముఖాన్ని తుడిచాడు. అతను మెల్లగా కళ్ళు తెరిచాడు ఆ దొంగ. అప్పుడు మన మునికృష్ణయ్య వారి మీద ఎటువంటి కోపాన్ని ప్రదర్శించలేదు. ఎంతో జాలితో కనికరంతో, అన్న రాత్రి భోంచేశారా? లేచి కూర్చోండి అన్న, నలుగురికి అన్నం పెడతాను అన్నాడు. ఈ ఒక్క మాటతో ఆ దొంగలందరికీ కనువిప్పు కలిగింది. తాము ఇంత చేసినా అతను తమని ఆదరిస్తున్నాడని వారికి పశ్చాత్తాపం కలిగింది. ఆ రోజు నుంచి వారు కూడా మునికృష్ణయ్య ఇంటి పక్కనే ఒక గుడిసె వేసుకొని మునికృష్ణయ్యతో పాటు కలిసి కాయకష్టం చేసుకుని బతకడం ప్రారంభించారు. ఇలా మునికృష్ణయ్య తన మంచితనంతో నలుగురు దొంగలను మార్చాడు. దీంతో తిన్న ఇంటికే కన్నం అనే కథ పూర్తయింది. ఇప్పుడు మనం మార్కండేయుడు పంచపాండవుల వద్దకు వచ్చి చెప్పిన అనేకమైన దివ్య కథల్లో ఒకదాని గురించి తెలుసుకుందాం. పూర్వం ఇక్ష్వాకు వంశంలో ఉద్భవించిన పరీక్షితుడు అయోధ్య నగరాన్ని అప్రతిహతంగా ఏలుతూ ఉండేవాడు. ఆయన చాలా మంచి రాజు, గొప్ప రాజు. కానీ ఆయనకు వేట అంటే పంచప్రాణాలు. ఇలా ఒకనాడు వేటకి పోయాడు. ఒక జింకని తరుముతూ అత్యంత వేగంగా పరిగెత్తసాగాడు. దీంతో అతని పరివారం మొత్తం వెనకబడిపోయింది. ఆ జింక కూడా ఎక్కడికో వెళ్ళిపోయింది. రాజు ఎంత వెతికినా ఆ జింక తిరిగి ఆయనకి కనిపించలేదు. కానీ ఆ సమయంలో చెవులలో చక్కెర పోసినట్టు వీణుల విందు చేసే గానం ఆయన చెవులో పడింది. అటు పోయి చూడగా ఆ పాడుతున్నది ఒక చక్కని యువతి. ఆమెను చూసి రాజు, నువ్వెవరివి? నువ్విక్కడ ఒంటరిగా ఎందుకున్నావు? అసలు నీ భర్త ఎవరు అని ప్రశ్నలు కురిపించాడు. అందుకు ఆమె, నేను ఒక కన్యను, నా పేరు శోభన అని మాత్రం జవాబు చెప్పింది. అలా అయితే దయచేసి నువ్వు నన్ను పెళ్ళాడతావా అని రాజు అడిగాడు. ఈ ప్రశ్నకు బదులుగా ఆమె, నేను నిన్ను పెళ్ళాడాలంటే నువ్వు నాకు ఒక ప్రమాణం చేయాలి, అలా చేస్తేనే నేను నిన్ను పెళ్ళాడతాను అంది. అందుకు ఆ పరీక్షితుడు, నువ్వు ఎటువంటి ప్రమాణం చేయమన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, అదేంటో చెప్పు అన్నాడు.
అందుకు ఆమె, నీళ్లున్న చోటికి నన్ను తీసుకువెళ్ళనని నువ్వు నాకు మాటిస్తే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంది శోభన. సరే అని పరీక్షితుడు ఆమెను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. అనంతరం పరీక్షితుడు, శోభన కొంతకాలం ఇద్దరు హాయిగా గడిపారు. ఒకనాడు ఉద్యానవనంలో విహరిస్తూ జ్ఞాపకం లేక శోభనతో జలక్రీడకు దిగాడు పరీక్షితుడు. అయితే ఆ మరుక్షణంలోనే శోభన మాయమైపోయింది. ఆమె కోసం పరీక్షితుడు సరోవరమంతా శోధించాడు. అక్కడ శోభన కనిపించలేదు, కానీ ఒక బ్రహ్మాండమైన కప్ప మాత్రం కనబడింది. తన భార్యను మింగింది ఆ కప్పే అని తలచి పరీక్షితుడు రాజ్యంలో ఉన్న కప్పలన్నిటినీ చంపివేయమని శాసించాడు. ఈ ఘోర వార్త తెలిసి కప్పరాజు మునివేషంతో పరీక్షిత్తు ఆస్థానానికి వచ్చాడు. రాజా, ఆ శోభన నా కుమార్తె. ఆమె నిన్ను వరించిన సంగతి తెలియక ఇంటికి తీసుకుపోయాను. ఆమెను తిరిగి తెచ్చి నీకు అప్పగిస్తాను. దయచేసి నీవు నిష్కారణంగా కప్పలను చంపవద్దు అని సమాధానపరిచాడు. శోభనను తెచ్చి తిరిగి అప్పగించాడు. పైగా తన కుమార్తెను ఇలా శపించాడు. నువ్వు మహారాజును నన్ను మాయ చేసినట్లే నీ పుత్రులు ఉత్తములకు ద్రోహం చేసి దాని దుష్ఫలితాలను అనుభవిస్తారు అన్నాడు. తన భర్త వద్దకు వచ్చినందుకు శోభనకు ఒక పక్క ఆనందం వేసినా, కానీ తన పుత్రులు ఇలా పడరాని పాట్లు పడతారని తెలిసి ఆమె ఎంతో బాధపడింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.